సమాజానికి నిజాన్ని చూపించే వారెవరు? అధికారాన్ని ప్రశ్నించి ప్రజల గొంతు అయ్యేవారెవరు? అవును, జర్నలిస్టులే. వాళ్ళది కేవలం వృత్తి కాదు, ఒక బాధ్యత. ప్రతిరోజు తెల్లవారుజామున మేలుకొని రాత్రి వరకు నిజాన్ని వెలికి తీసే ప్రయాణం వాళ్ళ జీవితం. ప్రజల కోసమే పోరాడే ఈ జర్నలిజం. జర్నలిస్టులు ప్రజలకు సమాచారం అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారి సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవాలని న్యాయవాది శ్రీనివాసరావు కోరారు. పేద జర్నలిస్టులకు, ఎలక్ట్రానిక్ మీడియా ఉద్యోగులకు ఇండ్ల స్థలాలు, అక్రిడేషన్ కార్డులు, పిల్లలకు ఉచిత విద్య, ఇరవై ఐదు లక్షల బీమా, హెల్త్ కార్డులు, ఉచిత బైకులు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యూట్యూబ్ జర్నలిస్టులు కూడా ప్రభుత్వ పథకాల్లో భాగం అవ్వాలన్నారు. జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని, రైల్వేలో ఉచిత ప్రయాణం, ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలని అన్నారు.
కష్టపడతారు సమాచారం ఇవ్వడంలో. విలేకరులు న్యాయవాదుల గురించి, పోలీసుల గురించి, మహిళల హక్కుల గురించి, పిల్లల హక్కుల గురించి, రాజకీయ నాయకుల ఆ, విషయాల గురించి, విద్యార్థి సంఘాల యొక్క ఆ, ధర్నాలు, రాస్తారోకోల గురించి మరియు ప్రతి ఒక్కరిది సమస్యలను ప్రచురిస్తారు, టెలికాస్ట్ చేస్తారు. యూట్యూబ్స్లలో కూడా టెలికాస్ట్ చేస్తారు. ఇలా ప్రజల సమస్యలను ముందుంచుతారు. కానీ విలేకరులకు చాలా సమస్యలు ఉన్నాయి. అందులో పేద విలేకరులు ఉన్నారు, జర్నలిస్ట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నారు. They are not able to survive, they are unable to pay the rentals in the house buildings. So it is the duty of the government to solve their issues. ఒకటి ఏంటంటే విలేకరులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ పిటిషన్ ఇచ్చాను. అలాగే విలేకరులకు ఉచితంగా బైక్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ జీతాలు కూడా, కొందరికి జీతాలు కూడా రావట్లేదు. వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఉచితంగా వాళ్ళకి బైక్స్ ఇవ్వాలి. విలేకరులకు కొందరికి యూట్యూబ్లలో కూడా ఆ, విలేకరులుగా పనిచేస్తూ దాంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి అక్రెడిషన్ కార్డ్స్ ఇవ్వాలి. అలాగే కామారెడ్డిలో బీసీజే, ఎంసీజే, కామారెడ్డి జిల్లాలోనే కాక వివిధ జిల్లాలలో కూడా ఎం బీసీజే, ఎంసీజే మరియు ఇతర ఆ, కోర్సులకు సంబంధించిన విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలి. మరియు ఆ, విలేకరులకు ప్రతి సంవత్సరం శిక్షణ తరగతులు నిర్వహించినట్టయితే వాళ్ళు ఆ, ప్రజల సమస్యపై పూర్తి అవగాహనతో వాళ్ళు ప్ర ప్రచురణ చేస్తారు, టెలికాస్ట్ చేస్తారు. మరియు గూగుల్ ఆ, ఇంటర్నెట్ కూడా చాలా ఆ, క్రియాశీల పాత్ర పోషిస్తుంది కనుక ఆ, విలేకరుల సమస్యలు పరిష్కరించాలి. నేను సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కూడా అడుగు ఆ, కోరుతున్నది ఏంటంటే, విలేకరులు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. విలేకరుల సమస్యల్ని కూడా మీరు ఆ, పరిగణనలోకి తీసుకొని ఒక కమిటీ వేసి పేదవాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాను. Thank you. ఇట్లా ఈక శ్రీనివాసరావు.